ఈరోజు వీడియోలో మనం ఏంటంటే సిబిఐటి కాలేజ్ అనమాట, చైతన్య భారతి కాలేజ్. మీకు ఐడియా ఉండే ఉంటుంది, అంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు న్యూగా అడ్మిషన్స్ అవుతున్నాయి ఈ ఇయర్. ఎంసెట్ అయిపోయింది, ఐఐటి అయిపోయింది, ఆ ఎంట్రన్స్లు అన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడైతే కౌన్సిలింగ్స్ జరుగుతున్నవి, స్టార్ట్ అయినవి కాబట్టి వాళ్ళ కోసము నేను ఈరోజు సిబిఐటి కాలేజ్ టూర్ చేస్తున్నానండి. ఎంత విశాలంగా, ఎంతో గ్రీనరీతోని ఒక రిసార్ట్లా ఫీల్ అవుతాము. ఇదంతా ప్లే గ్రౌండ్. ఈరోజు మా బాబుది గ్రాడ్యుయేషన్ డే ఉంది. సో పేరెంట్స్ కూడా పిలిచారు కాబట్టి మేము కూడా వెళ్ళి అటెండ్ అయ్యాము. చాలా చాలా బాగా చేశారండి. ఏంటి గ్రాడ్యుయేషన్ డే రోజు ఇదంతా టూర్ చేస్తున్నారని అనుకోవద్దు. ఎందుకు అంటే వాళ్ళు కూడా నాకు సజెషన్ ఇచ్చారు. ఏంటంటే కాలేజ్ ఒకసారి చూపిస్తే కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళ కోసము చాలా బాగుంటుంది. వాళ్ళు అసలు అంటే అసలు చూడని వాళ్ళు ఉంటారు కదా, ఓకే సిటీలో ఉన్న వాళ్ళైతే ఈజీగా వెళ్ళి అక్కడికి వెళ్ళేసి చూసేస్తారు. అయినా ఎక్కడి నుండి చూసినా చాలా థర్టీ కిలోమీటర్స్ ఏవో ఉంటుంది, ఎందుకంటే లాస్ట్లో ఉంటుంది అటు సైడ్ కాబట్టి కోకాపేట దాటేసి వెళ్ళాలి. మీకు కోకాపేట ఎందుకు చెప్తున్నాను అని అంటే అది కొంచెం ఈ మధ్యన ట్రెండింగ్ ఏరియా అని చెప్పొచ్చు కదా. అల్లు అర్జున్ స్టూడియో కూడా అక్కడే ఉంటుంది. సో ఆ ప్లేస్ ఎందుకంటే కొందరికి ఐడియా రావడానికి చెప్తున్నాను. సో ఈ సిబిఐటి కాలేజ్ చాలా లాంగ్లో ఉంటుంది. మనం ఎక్కడి నుండి చూసినా థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సిటీలో ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా కొత్తగా వెళ్ళని వాళ్ళు ఉంటే కూడా ఈ వీడియోను చూసి పిల్లలకు ఒక మోటివేషన్ లాగా ఉంటుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఆ రోజు అంటే నిన్న ఈ గ్రాడ్యుయేషన్ డే రోజు కొంచెం రెయినీ రెయినీ అనిపించింది, కానీ పెద్ద సన్ ఏమి లేదు. కాకపోతే కొంచెం డిమ్ అనిపిస్తుందేమో, కానీ చాలా గ్రీనరీ, చాలా బాగుంటుంది కాలేజ్ అనేది. చాలా క్లియర్గా క్లీన్గా, అంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఇది స్టార్ట్ చేశారు. అంటే సెవెంటీ ఎయిట్ అని అంటే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఎబో అనమాట. అప్పటి నుంచి ఈ కాలేజ్ అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు అంటే ఎంత దాన్ని ఇంట్రెస్టెడ్గా చూస్తున్నారు అంటే ఎంత బాగా నడుస్తుంది కాలేజ్ అని చెప్పడానికి. ఇక్కడ కూడా మూవీస్ కూడా చాలా తీస్తూ ఉంటారు కదా. శేఖర్ కమ్ముల మూవీ తీశారు, చాలా మూవీస్ కూడా ఉంటాయి. అంత బాగుంటుంది కాలేజ్. ఇక్కడ అన్ని బెంచెస్ కనిపిస్తున్నాయి కదా, మనకు లంచ్ టైంలో ఇక్కడికి వచ్చి కూర్చొని బెంచెస్ పైన కూర్చొని తింటూ ఉంటారు. ఇలా నేను కాదు, ఎక్కడైనా గ్రీనరీ ఉంటుంది, ఎక్కడైనా హాయిగా కూర్చొని తినేయచ్చు. అంటే కాలేజ్ అనేది ఇంత బాగుంది అని అంటే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకు వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇది కొన్ని ఎకర్స్లో ఉంది అన్నమాట ప్లేసు. ఈ కాలేజ్ అనేది అంత బాగుంది అని చెప్పడానికి అసలు నాకు ఇంకా అసలు ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. అఫ్కోర్స్ నేను మా బాబుది ఫస్ట్ డే వెళ్ళినప్పుడు ఒకసారి నేను ముందు ముందు చూసేసి వాడిని జాయిన్ చేసి వచ్చాము. కానీ ఈ గ్రాడ్యుయేషన్ డే రోజు చాలా ఫ్రీగా కాలేజ్ అంతా తిరిగి తిరిగి ప్రతి కార్నర్లో నేను తిరిగి తిరిగి చూశానన్నమాట. ఇవన్నీ క్లాసెస్ రూమ్స్ పిల్లలవి. ఇవన్నీ అంతే ఎంత క్లీన్గా అనమాట, ఎక్కడ చెత్త లేకుండా టోటల్గా గ్రీనరీతోని, అంటే మనం రిస కాలేజీకి వెళ్ళినట్టు మనం అసలు ఫీల్ అవ్వమన్నమాట. సో ఇది సిబిఐటి కాలేజ్ అంటే ల్యాబ్స్ దగ్గర నుంచి ఎందుకు నేను ఇంత క్లియర్గా నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను అంటే, మా బాబు ఇందులోనే వాడి గ్రాడ్యుయేషన్ అంటే వాడిది కంప్లీట్ చేసుకున్నారు కదా, సో దానికోసం అని చెప్తున్నాను. ఇక్కడ నుండి చూస్తుంటే ఈ గేట్ ఉంది చూడండి, ఇది ఎంజీఐటి కాలేజ్ అనమాట, వీళ్ళదే. సో ఎంజీఐటి కాలేజ్లో వచ్చినా బాగానే ఉంటుంది, కానీ ఇంకా సిబిఐటిలో సీట్ కనుక వస్తే ఇంకా బాగుంటుంది. అంతా క్యాంటీన్, క్యాంటీన్ కూడా చాలా బ్రాడ్గా ఉంది. ఇక్కడ ప్రతిదీ ఫ్రైడ్ రైస్ దగ్గర నుంచి పులావ్ దగ్గర నుంచి వైట్ రైస్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ఎందుకు ఇక్కడ అంటే క్లీన్గా అనమాట, అంటే అంత హైజెనిక్గా పెడుతున్నారు ఫుడ్ కూడా. నేను అది కూడా చూ చూసాను, అంత బాగుంది. మళ్ళీ కూడా నేను కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్పగలను అంటే మా బాబు ఇందులోనే చదువుతున్నాడు కాబట్టి. సో ఇక్కడ అన్నీ మనకు గ్రాడ్యుయేషన్ డే స్టార్ట్ చేశారనమాట. నేను ఇదంతా బయట నిలబడి మరీ తీస్తున్నాను, ఇంకా నేను లోపలికి వెళ్ళలేదు. ఫుల్ క్రౌడ్, ఎంత జనాలంటే ఇది ఈ ఇయర్దే కాకుండా లాస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి కూడా వాళ్ళు గ్రాడ్యుయేషన్ డే చేయలేదట, ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేశారట. సో లక్కీగా మా బాబు అయిపోగానే వాడికి గ్రాడ్యుయేషన్ డే అటెండ్ అయ్యే అవకాశం వచ్చింది. ప్లస్ ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి కంపల్సరీ ఇయర్ ఇయర్కి అంటే గ్రాడ్యుయేషన్ డే చేస్తారట. సో అందుకని ఇది చెప్తున్నాను. చూడండి ఇక్కడ అంతా ప్రోగ్రామ్ అన్నది చాలా గ్రాండ్గా చేశారు, చాలా బాగా అనిపించింది. ఈ ప్రోగ్రామ్ గురించి పక్కన పెడితే కాలేజ్ గురించి చెప్పడానికే నేను చెప్ చేస్ ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అంత బాగుంది. ఇక్కడంతా పిల్లలందరూ కూర్చున్నారు, ప్రోగ్రామ్ ఆల్రెడీ స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇంకా నేను దూరం నుంచి తీశాను అది, ఎందుకంటే చాలా చాలా ఏమంటారు చాలా సౌండ్స్ వస్తున్నవి, మ్యూజిక్ పెట్టి ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. చాలా చాలా గ్రాండ్గా చేశారు చూడండి. ఇక మీరు కొత్తగా జాయిన్ అవ్వాలి అని అనుకునే వాళ్లకు ఈ కాలేజ్ అనేది కాలేజ్లా కాకుండా ఒక మనం పిక్నిక్, ఒక రిసార్ట్కి వచ్చినట్టు మనం ఫీల్ అవుతాము. అన్ని బిల్డింగ్స్ కూడా అన్ని ఇయర్స్ నుంచి ఉన్నా కానీ అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు అని మనం చెప్పుకోవచ్చు. ఇందులో ఉన్న ఫ్యాకల్టీ చాలా బాగుంటుంది, అందరినీ బాగా రిసీవ్ చేసుకుంటారు. ప్లస్ ఇది మనం ఇప్పుడేమో అసెంబ్లీ హాల్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుండి స్ట్రైట్గా వెళ్తే బిల్డింగ్ లోపల నుండి స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే మనకి అసెంబ్లీ హాల్ వస్తుంది. సో దాంట్లో కూడా ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. సో నేను అది కూడా కవర్ చేద్దామని వెళ్ళాను అనమాట. ఇక్కడ ఇక్కడ కొంతమంది పిల్లలకు ఇస్తున్నారు. ఆల్రెడీ మా బాబుకి వచ్చేసి ఇంకా ఇవ్వలేదు. సో ఈ ప్రోగ్రామ్ అంతా నడుస్తుంది, చాలా క్రౌడ్ క్రౌడ్గా ఉంది చూడండి.
అంటే ఈ ఇయర్ ఈ ఇయర్ ఒక్కరే కాకుండా, ఈ బ్యాచే కాకుండా టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four అప్పటి వరకు ఇస్తున్నారు ఈ గ్రాడ్యుయేషన్ డే. అందరూ తీసుకుంటున్నారనమాట. సింపుల్గా చేశారు. పెద్ద అంటే ఓ బ్లాక్ కోట్ లాంటిది అలా వేసుకొని పెద్ద క్యాప్ అలా పెట్టుకోకుండా సింపుల్గా వాళ్ళకు శాలువా లాంటిది ఇచ్చారనమాట. ఆ శాలువా లాంటిది ఇచ్చేసి అలా చేశారు. చాలా సింపుల్గా చాలా గ్రాండ్గా అంటే లంచ్ కూడా ప్రొవైడ్ చేశారు. నేను ఆ లంచ్ది నేను వీడియో తీయలేదు, అది మనకంత అంటే కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి ఇది అన్నెసెసరీ అనిపించింది. సో నేను అది మాత్రం వీడియో పెట్టలేదు. అంటే ఈ గ్రాడ్యుయేషన్ డేకి వచ్చిన వాళ్ళకి అంటే భోజనం కూడా అరేంజ్ చేశారు అని చెప్తున్నాను అంతే. సో చూడండి ఎక్కడ చూసినా ఇందాక మనకు అక్కడ ఈ ప్రోగ్రామ్ జరిగేది మాత్రం అదంతా స్పోర్ట్స్ ప్లేస్ అన్నమాట, ప్లే గ్రౌండ్. సో అక్కడ క్రికెట్ అలాంటివి ఆడుకుంటారు. ఇక్కడ జిమ్ కూడా ఉంటుంది, ప్రతిదీ ఉంటవి, ప్లస్ లైబ్రరీ ఉంటుంది. అన్నీ ఏదో ఉంది కదా అన్నట్టు కాకుండా చాలా పెద్ద మొత్తంలో ఈ కాలేజీ ఉంది అనే దానికి ఇది చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ చిన్న చిన్న ల్యాబ్స్, ప్రతిదీ ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటవి కదా. సో ఇవన్నీ టెక్నికల్ ల్యాబ్స్ అన్నమాట. ఇక్కడికి పిల్లలందరూ ప్రో అన్నీ చేసుకోవడానికి, ప్రాక్టికల్స్ చేసుకోవడానికి. సో ఇక్కడనే బెంచెస్ ఉంటవి. ఈ బెంచెస్ పైన కూర్చొని లంచ్ చేసుకుంటారు పిల్లలు. ఇలా చేయని వాళ్ళకు మామూలుగా హాయిగా ఈ చెట్ల కింద కూడా కింద కూర్చొని కూడా హాయిగా తినేయొచ్చు అనమాట. చూడండి ఎంత ప్రశాంతంగా కాలేజీకి వచ్చినప్పుడు కాలేజ్లా కాకుండా మరి ఇరుకిరుకు రూమ్స్ అలా కాకుండా ఎంతో విశాలమైన సిబిఐటి కాలేజ్ అని చెప్పొచ్చు. అలాగే మనం శేఖర్ కమ్ముల శేఖర్ కమ్ముల మూవీలో కూడా ఇందులో షూట్ చేశారు కదా, మీకు ఐడియానే ఉండి ఉంటుంది సిబిఐటి కాలేజ్. కాకపోతే ప్రతిదీ మనకు తెలియదు కాబట్టి సో ఇది మనం లైబ్రరీకి వెళ్తున్నాము. ఇప్పుడు లైబ్రరీ లోపలికి వెళ్తున్నాము. అంటే ఈరోజు గ్రాడ్యుయేషన్ డే కాబట్టి అంత క్లోజ్ చేసి పెట్టారు. లోపలికంటే బుక్స్ బయట నుంచి గ్రౌండ్ ఫ్లోర్లో ప్లస్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది చూడండి. ఇక్కడ నుంచి ఈ ఫ్లోర్కి వెళ్తున్నారు. ఆ స్టేర్ కేస్ కనిపిస్తుంది. పైన ఉన్నవి కింద కూడా బుక్స్ ఉన్నవి, లైబ్రరీ బుక్స్. ఇక్కడ సరస్వతి కనిపిస్తున్నారు అమ్మవారు. ఇక్కడ మొక్కుకొని ఈ బుక్స్ దగ్గరికి వెళ్ళాలి. మదర్ తెరీసా ఫోటో కూడా పెట్టారనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మనం బయటికి రాగానే చూడండి ఎలా ఉంది. మనము తిరుపతికి వెళ్ళినప్పుడు ఉండే ఇది తిరుపతికి వెళ్ళినప్పుడు ఉంటే ఆ రూమ్స్ దగ్గర అలానే అనిపించింది అనమాట. నేనైతే అలానే ఫీల్ అయ్యాను, అంత బాగా అనిపించింది. చూడండి, మీరైతే ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీరు తప్పకుండా జాయిన్ అయ్యే వాళ్ళు, జాయిన్ కావాలనుకునే వాళ్లకు ఇది యూజ్ అవుతుంది అనుకుంటే ఒక్కసారి చూడండి.
ఇంకా లాస్ట్ డే కదా, పిల్లలందరూ ఇక్కడ ముందు అంటే కాలేజ్ ముందు నిలబడి ఫోటోషూట్ చేసుకుంటున్నారు ప్రతి ఒక్కరు. ఇంకా కలుసుకొని అంటే ఇన్ని ఇయర్స్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఉన్న పిల్లలు కూడా వచ్చి తీసుకున్నారు సర్టిఫికెట్ కాబట్టి అందరూ కలుసుకున్నారనమాట. ఇవన్నీ ఇవన్నీ ల్యాబ్సే. ఒక్కసారి లోపలిది ఎలా ఉంది, ఎంత క్లీన్గా ఉంది అనేది నేను చూపిస్తున్నాను. ఇందులో సిబిఐటిలో అంటే హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా మనకు జాబ్ ప్లేస్మెంట్స్లో జాబ్ దొరుకుతుంది. కొంచెం కష్టపడి మంచి పర్సంటేజ్ తెచ్చుకుంటే కనుక మనకు అందులో జాయిన్ అయిన వాళ్ళకు దాదాపు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అనేది షూర్ అనమాట. సో ఈ కాలేజీలో జాయిన్ అయితే బాగుంటుందని నా ఒపీనియన్. మీకు ఎలా